విశాఖ ఉత్తరంలో కూటమి మూడు పార్టీల నాయకుల మధ్య విభేదాలున్నాయని ప్రత్యర్థులు ప్రచారం చేసుకుంటున్నారని, అలాంటిదేమీ లేదని ఉత్తర కూటమి అభ్యర్థి విష్ణుకుమార్ రాజు అన్నారు. ఎక్కడైనా నియోజకవర్గంలో నాయకుల మధ్య కానీ కార్యకర్తల మధ్య కానీ చిన్న చిన్న మనస్పర్ధలున్నప్పటికీ తమ దృష్టికి వస్తే వారితో మాట్లాడి అవి పరిష్కరిస్తున్నానని, మూడు పార్టీల నాయకులు కార్యకర్తలు కలిసికట్టుగా పనిచేసి కూటమిని గెలిపించాలంటున్న విష్ణుకుమార్ రాజుతో Vaji news coordinator Balakrishna face to face.
Visakha ఉత్తర నియోజకవర్గానికి సంబంధించి కూటమి అభ్యర్థి విష్ణుకుమార్ రాజు గారు ఇప్పటికే కూడా ప్రచారంలో దూసుకుపోతున్నారు. వరుసగా ప్రతిరోజు కూడా రోజుకు రెండు మూడు వార్డులు చొప్పున విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. అయితే ఇందులో జనసేన, బీజేపీ, తెలుగుదేశం కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. అయితే కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి, ఉత్తర నియోజకవర్గంలో ఇటు జనసేన, బీజేపీ, టీడీపీ పార్టీల మధ్యన సఖ్యత కుదరడం లేదు, వర్గాలుగా మారిపోయారంటూ కూడా అనేక వార్తలు వినిపిస్తున్నాయి. ఇది ప్రత్యర్థుల ప్రచారమా లేకపోతే ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి? ఆయన మాటలు వినే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ప్రధానంగా చూసుకుంటే ఉత్తర నియోజకవర్గంలో వర్గాలు ఉన్నాయంటూ కూడా వార్తలు వస్తున్నాయి, ఏ విధంగా చూడాలంటారు?
ఉత్తర నియోజకవర్గంలో మూడు పార్టీలు ఉన్నాయి. ఒకటి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, అట్లాగే జనసేన పార్టీ, ఇంకొక పార్టీ వైసీపీ ఉంది. కానీ ఈ మూడు పార్టీలు మేము కలిసే పనిచేస్తున్నాము. ఈ మూడు పార్టీల్లో సఖ్యత లేకపోవటం అనేది ఏమి లేదు. మూడు పార్టీలు సఖ్యత చేస్తూనే మేము పనిచేసుకుంటూ పోతున్నాము. దాంట్లో వర్గపోరు, దీంట్లో వర్గపోరు ఏముంటుందండి? మూడు పార్టీలు కలిసే చేస్తున్నాము. అందులో అంతకుముందు నేను ఎమ్మెల్యేగా పనిచేశాను రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు. అప్పుడు కూడా మూడు పార్టీలు కలిసే పనిచేశాము. ఇప్పుడు అది ఇప్పుడు నా మూలాన అది చాలా ఈజీ అయిపోయింది ఇప్పుడు. సో ఎక్కడెక్కడైనా చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే దాన్ని సార్ట్అవుట్ చేస్తాము, దాంట్లో పెద్ద ఇష్యూ ఏం కాదు.
సార్, జనసేన ఉషాకిరణ్కి సంబంధించి వాళ్ళ వర్గం కొంత ప్రచారానికి దూరంగా ఉంటుంది, మీరు కేవలం రఘువుని తీసుకువెళ్తున్నారు, దానికి సంబంధించి పవన్ కళ్యాణ్ దగ్గర కూడా పంచాయతీ అయిందంటూ కూడా అనేక వార్తలు వినిపిస్తున్నాయి. దీన్ని
చెప్పండి. ఉషా కిరణ్ గారు మేడం గారు మా దగ్గర వస్తున్నారు, ప్రచారంలో పాల్గొంటున్నారు రోజు. అట్లాగేం లేదు. రఘు గారు కూడా వారికి ఉన్న స్ట్రెంత్ వారికి ఉండొచ్చు కాబట్టి ఆయన స్ట్రెంత్ కూడా మేము చే మేము మేము మాకు సపోర్ట్ చేస్తామంటే సపోర్ట్ తీసుకుంటున్నాము. ఎవరు సపోర్ట్ చేస్తామన్నా తప్పనిసరిగా వారు సపోర్ట్ తీసుకుంటాము. మేడం గారి ఆధ్వర్యంలోనే మేము చేస్తున్నాం అంతా, దాంట్లో ఏమీ సందేహం లేదు. ఉషా కిరణ్ గారు మేడం గారు, తర్వాత జనసేన నాయకులు అందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు.
కొంతమంది టీడీపీ, బీజేపీ కార్పొరేటర్లు ఉన్నారు, వాళ్ళు కూడా కొంత విభేదాలు వచ్చే పరిస్థితి ఏర్పడింది. విష్ణుకుమార్ రాజు గారు ఎవరిని సరిగ్గా ఆదరించట్లేదు, గతంలో కూడా ఆదరించట్లేదు అని కూడా చెప్పే పరిస్థితి కూడా కనిపిస్తుంది.
అది అన్ని అపోహలు, ఆదరించకపోవటం అనేది ఏం లేదు. అటువంటి సిచ్యువేషన్ మాకైతే నా దృష్టికి డైరెక్ట్గా ఎవరు తీసుకురాలేదు. మరి మీ దృష్టికి ఎవరైనా వస్తే వాళ్ళ పేర్లు చెప్పండి, వారితో నేను మాట్లాడతాను.
ప్రధానంగా ఈ పార్టీలు అదేవిధంగా ఈ ఏవైతే ఈ వర్గాలు ఇవన్నీ పక్కన పెడితే ప్రజల నుంచి ఆదరణ ఎలా ఉంది? ఎందుకంటే మీరు ఇప్పటికే విస్తృత స్థాయిలో పర్యటన చేశారు, ప్రతి వార్డు కూడా ప్రతిరోజు తిరుగుతున్నారు, ప్రజలతో మమేకం అవుతున్నారు. ఏ విధంగా ఉంది ఇప్పుడు వాళ్ళ దగ్గర నుంచి?
ఇప్పుడు అపోజిషన్ పార్టీ వాళ్ళు పని ఏంటంటే విస్తృతమైన ప్రచారం వాళ్ళు చేస్తున్నారు. నెగటివ్ ప్రచారం అంటే వాళ్ళకి మూడు పార్టీలు సఖ్యత లేదనో లేకపోతే రకరకాల ఒక్కొక్కటి ఆ పీకే టీం ఏదో ఉంది, సో దాంతో వాళ్ళు ఆ విధంగా చేస్తున్నారు. చేసుకుంటే చేసుకోనండి, బట్ మాకు ప్రజల్లో విపరీతమైన ఆదరణ ఉంది. ఎందుకు? మూడు పార్టీలు కలిసి ఉన్నాయి కాబట్టి. బీజేపీ, తెలుగుదేశం పార్టీ, జనసేన మూడు పార్టీలు కలిస్తే మరి ఇంకా దీంట్లో నార్త్ నియోజకవర్గంలో తిరిగేలేదు. మూడు పార్టీలు కలిసి ఇదివరకు రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసి ఉండి ఉంటే ఉమ్మడిగా నలభై వేల మెజారిటీ వచ్చును. అప్పుడు వైసీపీకి నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి. ఇప్పుడు వైసీపీకి పదిహేడు సీట్లు వస్తాయా, పాతిక సీట్లు వస్తాయా అనే డౌట్లో ఉన్నప్పుడు అసలు ఆ మెజారిటీ అనేది కేవలము మినిమం ఒక అరవై వేల మెజారిటీ వస్తుంది.
అది ఈ వర్గాలు ఇవన్నీ కూడా ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ఏదైతే ప్రచారంలో భాగంగానే జరుగుతున్నాయి తప్ప అటువంటిది ఏం లేదు. ఇప్పటికే భారీ మెజారిటీ వచ్చే అవకాశం ఉంది. మూడు పార్టీలు కలిసే కాబట్టి ముగ్గురు కార్యకర్తలు నాయకులు అందరూ కలిసికట్టుగా పనిచేసి సుమారు అరవై వేల మెజారిటీతో ఉత్తర నియోజకవర్గంలో గెలుపొందుతానంటూ కూడా విష్ణుకుమార్ రాజు ధీమా వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ నారాయణతో బాలకృష్ణ, వాజీ న్యూస్, వైజాగ్.